Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నీవు దేని కొరకు చింతిస్తున్నావు? దేని కొరకు బాధపడుతున్నావు? అవును, అనేకమైన భారాలను కలిగి, బాధ్యతలను కలిగి, ఈ భారాలు ఈ బాధ్యతలు నేను ఎట్లు నెరవేర్చుకోగలను, ఈ భారములను నేను ఎలా దించుకోగలనని స్పిరిచువల్గా, ఫైనాన్షియల్గా, మరి ఫిజికల్గా నీవు బాధపడుతున్నావేమో. అయితే ప్రభుయేసు క్రీస్తు వారి దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, నీ భారము ఆయన మీద మోపమనుచున్నాడు. అవును, నీ భారము నీపై వేసుకుంటే అది నీకు ఆశీర్వాదం కాదు. కానీ మరి నీ భారము ప్రభుయేసు క్రీస్తు వారిపై మోపి, ప్రభువా, ఈ దినము నా భారము నీకు తెలుసు, నా బాధ్యతలు నీకు తెలుసు, నా బంధకాలు నీకు తెలుసు కనుక ప్రభువా, నేను నీ పాదసన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ప్రభా, నీ పరిశుద్ధమైన పాదాలు పట్టుకుని నా భారాలను నాయన మరి సులువు చేయండి, తేలిక చేయండి, నా బాధ్యతలను నెరవేర్చేటట్టుగా, నా బంధకాలు నేను నాకు విడుదల కలుగునట్లుగా నాకు ఆశీర్వాదం దయచేయని ప్రభాని నీవు నీ కాడిని ఆయనపై మోపగలిగితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తానని ఈ దినము వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అయిను అవును, ఆ దినము ప్రభుయేసు క్రీస్తు వారు నీతో మాట్లాడారు కదా వాక్యానుసారముగా, మీ కాడి భారమైనది, నా కాడి తేలికైనది, మీ కాడిని నాపై మోపండి. అవును, ఈరోజు అనేకమైన కుటుంబ సమస్యలతో, అనేకమైన ఆర్థికపరమైన ఇబ్బందులతో సతమవుతూ అవుతూ భారాలు మోస్తున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ భారమంతా ఆయనపై మోపగలిగితే ఆయన నిన్ను దీవించి ఆశీర్వదించి మరి నడిపిస్తానని ఈ దినము దేవుడు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.